ఏం పేరు?
నా పేరు శ్రీనివాస్, ధర్మాపురం.
ఎక్కడి నుంచి? ధర్మపురం. ఎట్లా ఉంది congress గవర్నమెంట్ వచ్చిన పథకాలు ఇవన్నీ అమలు జరుగుతున్నాయా?
ఏం లేదు, అంత బోకస్.
అంత బోకసా?
ఆరు గ్యారంటీలు లేవు, ఒక గ్యారంటీ ఇచ్చిండు, అయిపోయింది. దానికి జీరోలు చేసిండు.
ఆరు గంటలు ఒక గ్యారంటీ ఏమి ఇచ్చిండు?
ఒక బస్సు మహిళలది ఇచ్చిండు, అదొకటే. గ్యాస్ అన్నాడు, గ్యాసు పైసలు కొంటపోతాను బ్యాంకులో పడతాయి అంటున్నారు, బ్యాంకులో పడలేదు, సచ్చు లేదు. ఆ కరెంట్ అది పోయింది, ఇది పోయింది, అన్నీ పోయినాయి.
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు.
కరెంటు అర్ధగంట ఒకసారి ట్రిప్ అయిపోతుంది, ఒక మొదటి మడి వాడతలేదు. ఇప్పుడు కొద్ది కొద్ది నీళ్ళు అవి వాటికే మనం ఇచ్చిన గంట రెండు గంటలు ఇస్తే సాపుకి వెళ్ళిపోతాయి నీళ్ళు. అర్ధగంట ఒకసారి ట్రిప్ అయ్యే వరకు ఆ మొదటి మడే పారుతుంది.
కరెంటు చక్కగా లేదు, నీళ్ళు చక్కగా లేవు.
లేదు, లేవు.
రైతు బంద్ వేసిరా పోనీ?
వేసిండ్రు ఒక రెండు ఎకరాల వరకు వేసిండ్రు అంతవరకే.
అంతే.
అది లేటుగా ఇరవై గుంటలు పది గుంటలు కంచె స్టార్ట్ చేస్తే రెండు ఎకరాల ముక్కలకు వచ్చింది వాళ్ళకి.
రుణమాఫీ చేసిరా?
లేదు అన్నాడు, నేను ఎక్కగానే తొలి సంతకము రెండు లక్షలే అన్నాడు. రెండు లక్షలు రెండు రూపాయలు లేవు,
రెండు లక్షల్లో రెండు రూపాయలు కూడా లేవు.
లేవు. అది ఇచ్చేది లేదు, సచ్చేది లేదు అసలు. ఆ దొంగ వాక్యాలు చెప్పి అందరితోని ఓటు వేయించుకొని గెలిచింది అంతే.
గెలిచిండు. మళ్ళీ ఇప్పుడు కూడా అంటాడుగా
ఇప్పుడు కూడా అంటాడు, గెలిచేదాకా అంటూనే ఉంటారు, మళ్ళీ చేస్తా మళ్ళీ చేస్తా అంటే మళ్ళీ చేస్తా లేదు, సాగులేదు.
ఐదు వందలు బోనస్ ఇస్తా వచ్చే పంటకి.
ఇప్పుడు ఈ పంటకి ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు వరి పంటకు ఐదు వందలు అదనంగా ఇస్తా అన్నాడు, అది ఇవ్వడం లేదు.
అది కూడా ఇవ్వలేదు. దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తుంది కదా రుణమాఫీ చేస్తా ఆగస్టు పదిహేనులో.
ఇక దేవుడికి ఎరక, అది చేసినాక లెక్క. అయితే దేవుడి మీద పెట్టచ్చు, భగవంతుని మీద పెట్టచ్చు, కానీ మనం చేసినాక చేసినాక కరెక్ట్ తెలుసుకోవచ్చు మనం.
అంటే మీరు రైతులను మోసం చేసిరు అనుకోవచ్చా? ఇవన్నీ మీకు ఏమి అందట్లేవుగా?
ఏ మొత్తానికైతే మోసమే రైతులు, అది ఏది అందట్లేదు, సరిగా
ఏది అందట్లేదు అంట.
అందట్లేదు.
తాత ఏం పేరే?
నా పేరు ఎక్కడ?
వెంకటయ్య. ఎట్లా పింఛన్లు వస్తున్నాయా? నాలుగు వేలు
నా పెన్షన్ నాలుగు వేలు వస్తలేవు, రెండు వేలే
రెండు వేలేనా? congress వాళ్ళు గెలిస్తే నాలుగు వేలు ఇస్తానే కానీ
అన్నాడు. మరి మరి ఇక ఏమో ఏం తీర్మానం అవుతుందో తెలియదు.
ఏం తిరుగుణం అవుతుందో తెలియదు.
ఇక్కడ ఈయన అడిగితే ఏమంటాడు ఆయన, అవి వస్తే ఇస్తాం కదా రాను నేను చేయనని ఈయన అంటాడు. ఇక ఆయన ఈయన అడుగుడే ఉన్నది, అక్కడ పైనుంచి వచ్చినాక వస్తే ఇస్తారు,
పైనుంచి ఇస్తలేరా?
ఇస్తలేరు.
మరి ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన? వచ్చిందిగా congress నుంచి.
వచ్చింది కానీ మరి ఏది వస్తేనే వచ్చింది అనుకుంటాం, రాకపోతే మేమేం మేము అని అడుగుతామా?
అడగరా?
అడగరంటే దానికి టైం బట్టి అడగాలి.
kcr ఇచ్చిన పింఛన్లే ఇస్తారా? గయ్యే రెండు వేలా?
గవే రెండు వేలు
పెంచలేదు, ఏం లేదు. ఎన్నికల ముందు పెంచుతానే కానీ.
ఏమో
ఏం లేడు. ఐదు వందల సిలిండర్ ఇచ్చిండా పోనీ?
రాలే
సిలిండర్ కూడా రాలేదా? ఇరవై ఐదు వందలు ఇస్తా అనే మహిళలకు వచ్చినాయా అనేటి ఏమైనా?
రాలే రాలే.
ఏవి రాలేదు. మరి ఇవన్నీ చెప్పగానే ఎన్నికల్లా
చెప్పిండ్రు, చెప్పినంత మందమే కానీ ఇచ్చులేదు.
ఇచ్చులు లేదంటూ.
చెప్పిండ్రు మాకు ఎన్నో ఎన్నో ఇస్తామని చెప్పిండ్రు. గెలిస్తే నేను ఇవన్నీ ఇస్తాను అంటాడు. గెలిచి గెలిచిండు, ఇక అది అటైపోయింది, ఇది ఇటైపోయింది. ఇస్తేనే తీసుకుంటాం, మాదే ఉన్నదయ్యా, మేము మేమైనా కలబడి తీసుకునేది ఉన్నదా? అదే లోకం చే చేసిండ్రు కదా ప్రజలు అని చెప్పని ఆయనకు ఉండాలి కానీ మేమని కూడా ఏముంటుంది అందులో?
మార్పు మార్పు అని వేసిరు కానీ ఓట్లు మరి మంచిగుందా మార్పు?
లేదు.
అంతే అంటావు. అప్పుడు ఎట్లుండే kcr ఉన్నప్పుడు?
ఈ kcr ఉన్నప్పుడు ఎట్లున్నది, ఆయన ఆయన ఇతనన్నా ఇచ్చిండు.
ఇస్తానే ఇచ్చిండు, ఈయన ఇస్తా అన్నాడు, ఇస్తలేడా? అంతే అంటావు. ఏం పేరు తాత?
కాగితం మల్లయ్య, ఇదే ఊరు ధరంపురం.
ఏ ఊరు మీది? ధర్మపురమా? ఎట్లుంది congress గవర్నమెంట్ వచ్చింది కదా, పథకాలు ఇస్తుందా? ఐదు వందల గ్యాస్ ఇవన్నీ
గాసు ఇస్తానట కానీ ఇక వెయ్యి కడతానట. మరి ఇప్పుడు ఇక రుణం మాఫీ చేయలే, అదొకటి ఉన్నది. ఇక కరెంటు ఉచితంగా రెండు వందల యూనిట్లు ఇస్తాడు, ఇక అట్లా నడుస్తుంది.
నడుతుందంటావు. రుణమాఫీ కాలే ఇంకా?
కాలే, తెచ్చుకున్న లక్ష రూపాయలు
మీరు తెచ్చుకున్నావా? లక్ష రూపాయలు తెచ్చుకున్నావు, తెచ్చుకున్నావు కానీ కాలేదా?
కాలే.
మరి ఇవి పింఛన్లు ఆరు వేలు వస్తుందా? నువ్వు వికలాంగుని పింఛన్ నాలుగు వేలు, వికలాంగుని పింఛన్ వస్తుంది, ఆరు వేలు ఇస్తలేరా?
నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తలేరు.
ఎందుకట?
ఏమో అయ్యా.
ఎట్లుంది మరి congress వచ్చినాక వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం అది ఇది అని చెప్తుర్రు.
రైతు బంధు మాఫీ చేయాలి, ఇండ్లు ఇవ్వాలి, ఒక రెండు మూడు చేసిండే,
ఏం చేసిండే?
బస్సులు ఫ్రీ చేసిండు ఆడోళ్ళకే, కరెంటు ఉచితం రెండు వందల యూనిట్లు, రెండైనా
అంతే మూడు అయినాయి. ఫ్రీ కరెంట్ అన్నావు, ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల, రెండు అయినాయి.
రెండు రెండే
రెండే చేసిరంటావు, మిగతా చేయలేదా?
ఇంకా కాలే.
ఇంకా కాలేదు. ఎట్లుండేనే అప్పుడు గత ప్రభుత్వం kcr ఉన్నప్పుడు మంచిగా చేసి ఉండేనా అప్పుడు?
మంచిగా రైతు బంధు ఐదు ఎకరాలు నాలుగు ఎకరాలు పడ్డాయి, ఐదు ఎకరాలు పల్లె
ఇప్పుడు
ఎట్లా నడుస్తా
రైతు బంధు మొత్తం ఎవరికి వాళ్ళే పూర్తిగా.
పల్లె ఐదు ఐదు వంద ఐదు వేల రూపాయలు పల్లె ఐదు ఎకరాలకు ఐదు వంద ఐదు వేలు కాదు.
మరి అన్నీ చేసినాము, ఆరు పథకాలు ఇచ్చినాం అంటారు కానీ congress వాళ్ళు
ఇయ్యలే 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 వద్దలే.
ఇంకేలేదా? అబద్ధాలేనా అవన్నీ? అంతే అంటావా? మరి అనుకున్న మార్పు వచ్చిందా? congress వస్తే మార్పు రావాలి అది ఇది అని అన్నారు అప్పుడు.
మార్పే మార్పు ఆవిడది. ఎవడైతే మాకేంది కానీ బువ్వ పెట్టాడు మనోడు అన్నాడు kcr. చెప్తా మూడు వేలు నాలుగు వేలు చేసిండు, ఏ పెన్షన్లు ఐకలంగలో చేసిండు, వాళ్ళకి రెండు వందలు రెండు రెండు వేలు చేసిండు.
రెండు వందల నుంచి రెండు వేలు చేసిండు ఆ.
ఇక అది అన్ని నిలబడ ఇవ్వడు ఎత్తే పెంచిందా లెక్క.
పెంచిన లెక్క, ఐదున్నర లెక్క. ఇప్పటి వరకు అయితే కేసీఆర్ మంచిగా చేసిండంటవా?
మంచిగానే చేసిండు ఆయనే.
ఆ. ఆ, ఏం పేరు తాత?
నా పేరు ఉపేందర్.
ఉపేందర్. ఎట్లుంది ఆరు పథకాలు congress గవర్నమెంట్ అమలు?
ఏది మరి ఎక్కడున్నది?
ఉమ్.
ఏడ చేసిండు?
ఉమ్.
ఆరు పథకాలలో ఒక ఆడవాళ్ళ టికెట్ కూడా చేసిండు.
ఇక మొగోళ్ళ గుద్దల నిన్ను
ఉమ్. ఆ. ఏమంటావేందే?
నీ అక్క ఆడోళ్ళు ఆటలంగా పోతాను ఇక అంటే వాడు వచ్చేదాకా అది చూసుకుంటూ ఉండాలి.
ఆ. ఆ.
దానికే చింపిస్తాను.
ఆ.
ఏ నేను అదో దీనికో దానికో పేరు పెట్టుకొని పోతాను, ఇంటికి వస్తాంది, ఇవి ఇంట్లో వండ పెడుతుంది.
ఆ. ఆ.
దానికే రాజ్యం వచ్చింది ఆడదానికే.
అంతేనా? ఆ.
అది ఒకటే ఉన్నది, ఇంకేమున్నది? చేసింది ఏమున్నది? ఏం లేదు.
ఏం లేదా? ఉమ్, ఐదు వందల సిలిండర్ ఇస్తారట, ఫ్రీ కరెంట్ ఫ్రీ కరెంట్ ఇస్తారట.
ఏది మరి?
కానీ ఆ.
ఏది లేదు ఇప్పటి వరకు.
కరెంట్ ఇచ్చిన ఉచితంగా
వంద రోజుల్లో ఆరు ఉమ్.
ఏ అది అందరికీ రాలేదు బావ, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాలేదు.
ఉమ్.
వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి రాలే. అయ్యలేడు అవ్వలేడు అన్నట్టుగానే ఉన్నది.
ఆ.
అయ్యా అయ్యలేడు అవ్వలేడు అన్నట్టుగానే ఉన్నది.
ఇప్పుడా? ఆ. ఆ.
ఎక్కడ వేసినా కొంకడికి అక్కడనే ఉన్నది.
ఆ. మార్పు కావాలని అని అన్నారు, ఆరు పథకాలు అమలు చేస్తామన్నారు.
ఏది మరి? ఏది కింటానికి ఆరు వందలు బోనస్ కట్టిస్తామన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు లక్షలు రెండు లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు.
ఉమ్. ఉమ్.
పింఛన్లు నాలుగు వేలు ఇస్తామన్నారు.
ఉమ్.
ఈ ఆడవాళ్ళకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, ఇస్తా అన్నారు.
ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు.
మరి ఏది ఎక్కడ ఏం లేదు కదా.
ఉమ్. ఉమ్.
ఎక్కడ వేసినా కూడా అక్కడనే ఉన్నది.
అప్పుడే అయిపోయినాయట, ఇచ్చిరట కానీ మరి.
ఏది మరి?
ఉమ్.
ఇస్తే మేము అబద్ధం ఆడతామా? మేము తీసుకొని అబద్ధం ఆడతామా?
ఉమ్.
అరే పెట్టింది పెట్టింది అంటాం, పెట్టలేదు పెట్టలేదు అంటాను.
ఉమ్.
అబద్ధం ఆడాల్సిన అవసరం ఏమొచ్చింది ఇప్పుడు?
ఉమ్.
అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు అన్నమాట ప్రకారంగా ఆయన ఏం చేసినా ఏమో అన్నమాట ప్రకారంగా కళ్యాణం అది ఇచ్చిండు, సచిన వాళ్ళకు ఐదు లక్షలు ఇచ్చిండు, కొంత భూములు ఉన్న వాళ్ళకు కొంత అవి ఇచ్చిండు, పింఛన్లు వెయ్యి రూపాయలు రెండు వేలు చేసిండు, ఇక మూడు వేలు నాలుగు వేలు చేసిండు, ఈ సచిన వాళ్ళకి ఐదు లక్షలు ఇచ్చిండు, ఈ మళ్ళా పోతే ఆరోగ్యశ్రీ పథకం మీద ఐదు లక్షలు హాస్పిటల్లో శాంక్షన్ చేసిండు.
ఉమ్. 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 ఉమ్.
ఆయన చేసినవి మాత్రం అన్నమాట మాత్రం నిలబెట్టుకున్నాడు. నీళ్ళకైతే ఆయన చేసిందే, నీళ్ళకైతే కొదవ లేకుండా చేసిండు, సాగునీళ్ళు.
ఉమ్. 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 ఉమ్.
కొన్ని కొన్ని జాలలో రిజర్వాయర్లలో వస్తుంది, కొన్ని జాలలో పంటలు పడతాయి, ఇంకా కొన్ని జాలలో రాలేదు.
ఉమ్.
ఇప్పుడు ఆయన చేసిన పథకమే వీళ్ళు చేసింది అయితే ఏం లేదు ఇప్పుడు వరకు.
ఉమ్.
ఒక్కొక్క ఆడవాళ్ళకి టికెట్ లేకుండా ఒక్కడు చేసిండు.
ఉమ్.
ఇక మరి ఇక రుణమాఫీ అంటే రెండు లక్షలు రుణమాఫీ అంటే రెండు లక్షలు పోయింది, మూడు లక్షలు పోయింది.
ఉమ్.
ఎక్కడ ఉన్నది అక్కడనే ఉన్నది,
ఉమ్. ఎక్కడున్నదో అక్కడనే ఉంది.
ఎక్కడున్నది అక్కడనే ఉన్నది.
ఉమ్. మరి అప్పుడు ఎన్నికల ముందు ఆరు పథకాలు అమలు చేస్తామని చెప్పారు.
మరి దాన్ని నమ్మినాం మేము.
ఉమ్.
ఇప్పుడు ఎక్కి ఆరు నెలలు అవుతుంది.
ఉమ్. నాలుగు నెలలు అయిపోయింది.
నా
ఉమ్.
ఐదు నెలల దగ్గరికి వస్తుంది, ఆరు నెలల దగ్గరికి వస్తుంది.
ఉమ్.
మరి ఏది మరి మేము తీసుకొని తీసుకోలేదంటామా?
ఉమ్.
అరే ఇవ్వపో ఏం వాళ్ళ దయ, వాళ్ళు ఏమన్నా చేస్తాను ఏమన్నా కానీ వాళ్ళు ఇష్టం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అయితే కేసీఆర్ చేసిందే ప్రభుత్వం లెక్క నడుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ congress గవర్నమెంట్ వచ్చిన కాంచి అయితే ఆడవాళ్ళు టికెట్ లేకుండా ఒక్కడు చేసిండు. ఇక మరి కరెంట్ వచ్చింది వస్తుంది అంటున్నారు బాబా, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాలేదు, కొంతమందికి రాలేదు.
ఉమ్. వస్తలేదు. ఉమ్.
ఇక
అంటే ఇప్పటివరకు ఎవరి పాలన మంచిగా ఉండేనా మరి చూస్తే?
ఇప్పటి వరకు అయితే congress కి ఆడవాళ్ళు టికెట్ లేకుండా చేసింది ఒకటి, ఇదొకటి అమలుకి వచ్చింది.
ఉమ్.
ఇక మిగతాదైతే ఏం చేసింది అయితే ఏం కనిపించలేదు.
ఏం కనిపిస్తలేదు.
ఇప్పుడు కేసీఆర్ చేసిందే కనిపిస్తుంది.
కేసీఆర్ చేసింది అంటే అవే వీళ్ళు చేస్తారు ఇక పథకాలైనా అయ్యైనా ఏవైనా ఇచ్చేటి.
ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మీదనే ఇవన్నీ మళ్ళీ నడుస్తుంది.
ఉమ్.
ఈ ఆడోళ్ళు మాత్రం తిగ్గర లేకుండా చేసింది, అది ఒక్కటి అమలైంది.
అంతే అంటావు. ఓకే.
ఇక రుణమాఫీ గిణమాఫీ అనేది ఆరు లక్షల రుణమాఫీ అన్నారు, రెండు లక్షల రుణమాఫీ అన్నారు, లక్ష రూపాయలు అప్పిస్తామన్నారు.
ఉమ్. ఉమ్. రైతు బంధు పడ్డది అందరికీ?
అది రెండు ఎకరాలు మూడు ఎకరాలకు అంతవరకు పడ్డదట.
అంత పడ్డది. ఉమ్.
మాకు భూమి లేదు, నాకు ఏడు గుంటలు అంటే నాకు ఏడు గుంటల మందం పడ్డాయి.
ఉమ్.
అప్పుడు కేసీఆర్ పడ్డట్టుగా పడ్డాయి నాకు.
ఉమ్.
ఇక నాలుగు నాలుగు ఐదు ఎకరాలకి ఎక్కువ లేదట కదా సరే.
ఉమ్.
లేకపోతే లేకపోతే అదైనా అన్నమాకారంగా రుణమాఫీ చేస్తాను, ఆ రుణమాఫీ చేసి లక్ష రూపాయలు అప్పిస్తామని, మళ్ళీ ఇల్లు లేని వాళ్ళకు జాగాలు కొని ఇందిరమ్మ పథకం అని జాగాలు జాగాలు కొని సుధా కట్టిస్తామన్నారు, ఐదు లక్షలు ఇస్తామన్నారు ఆ ఇండ్ల గురించి.
ఉమ్. ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాను. ఉమ్. ఉమ్. ఉమ్.
కింటానికి ఐదు ఐదు వందలు బోనస్ కట్టిస్తామన్నారు ఈ రైతులకు,
ఉమ్. ఉమ్. పదిహేను వేల రైతు బంధు కూడా రైతు భరోసా ఇస్తాను.
భరోసా ఇస్తా అన్నారు.
ఉమ్.
ఏది ఎక్కడేం లేదు.
ఉమ్. మరి గొప్పగా చెప్పుకుంటారుగా ప్రజాపాలన చేస్తున్నాము,
ఏ చెప్పుకుంటారు మరి, చెప్పుకుంటే ఏం చేస్తాం మనం?
ఉమ్. దేశంలో ఎక్కడ లేని పాలన చేస్తున్నాం అని చెప్తారు కానీ.
ఏది మరి
ఉమ్.
మీకు కనిపించలేదా సార్?
ఉమ్.
మీకు సుధా కనిపించలేదా?
ఉమ్.
సరే ఆయన చేసినట్టుగా ఏమున్నది ఇప్పుడు? వాళ్ళు చేసినట్టుగా ఏమున్నది?
ఉమ్. ఏం లేదంటావు.
ఏం లేదు ఇప్పటి వరకు అయితే.
ఓకేనా. కేసీఆర్ చేసిందే ఉందంటావు.
ఇప్పుడు ఆయన పరిపాలనే నడుస్తుంది ఇప్పటి వరకు.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు చేసింది ఏమున్నది మరి?
ఉమ్.
ఇప్పుడు ఆయన చేసిన పింఛన్లే గవే వస్తున్నాయి, ఆయన చేసిన నీళ్ళు గవే వస్తున్నాయి, ఆ ప్రకారంగానే వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు కేసీఆర్ పరిపాలనే ఉన్నది.